బ్యారేజ్ను తేలియాడే నిర్మాణంగా డిజైన్ చేశారని, స్థిరమైన కట్టడంగా దాన్ని నిర్మించారు. వీటన్ని కూడా పరిశీలించి మరి రెండు వేల పంతొమ్మిది బ్యారేజ్ ప్రారంభించినప్పటి నుంచి నిర్వాహకులు సిమెంట్ కాంక్రీట్ దిమ్మెలను, లాంచింగ్ ఆఫ్రాన్స్ను సరిగా పరిశీలించలేదు, మెయింటెనెన్స్ కూడా చేయలేదు. This is the report given by National Dam Safety Authority. దానికి ఆనాటి అధికారులు ఏ రకంగా మసిపూసి మామిడికాయ చేసే ప్రయత్నం చేశారు. ఇంత పెద్ద తప్పిదం జరిగితే డ్యామ్ సేఫ్టీ చట్టంలోని అనేక నిబంధనలను వారు ఉల్లంఘిస్తే మరి ఆ రకంగా ఆనాడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా వెంటనే దీని మీద పూర్తి స్థాయి సిబిఐ విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఇది మొత్తం రాష్ట్ర సంపద అంతా కూడా దోపిడీ జరిగింది. ఎందుకంటే ఆనాడు స్వయంగా ముఖ్యమంత్రి kcr గారే తనే ఇంజనీర్నని, తనకు మించిన ఇంజనీర్ ఎవరూ లేరని, ఒక అద్భుతమైన ప్రాజెక్టును నిర్మాణం చేస్తున్నామని, అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదు కాళేశ్వరం చంద్రశేఖరరావు అని రాగాలు తీశారు. ఒకానొక దశలో ఒక బ్రహ్మాండమైన పర్యాటక కేంద్రంగా మరి తీర్చిదిద్దడమే కాకుండా ప్రపంచ స్థాయిలో పర్యాటకులు ఆకర్షిందని చెప్పి కూడా బీఆర్ఎస్ నాయకులు ఏ రకంగా మాట్లాడారు. కాబట్టి ఇది మొత్తం దీనికి బాధ్యులైనటువంటి మరి అధికారులు ఆనాడు డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఏ విధమైనటువంటి మరి మీరు జవాబులు చెప్పారో, ఏ విధమైన సంజాయిషి ఇచ్చుకునే ప్రయత్నం చేశారో, వారు ఇరవై మూడు అంశాలు ప్రస్తావిస్తే అందులో పదకొండు అంశాలకు మాత్రమే మీరు దాన్ని జవాబులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఏ రకంగా చేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ కాళేశ్వరం నిర్మాణానికి ఖర్చు చేసింది తొంభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం కోసం తీసుకున్న అప్పు డెబ్బై ఒక వేల ఐదు వందల అరవై ఐదు కోట్లు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తీసుకున్న అప్పుల్లో ఇంకా చెల్లించాల్సినటువంటి అసలు అరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు. కాళేశ్వరం ప్రాజెక్టులో డిస్కంలకు పెండింగ్ బిల్లులు కరెంటు కోసం మూడు వేల నూట తొంభై రెండు కోట్లు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఇప్పటిదాకా వాడిన విద్యుత్తు ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మిలియన్ యూనిట్లు. మరి కాంక్రీట్తో కట్టినటువంటి మేడిగడ్డ కుంగితే ఇది ఆనాడు మంత్రులు ఏ రకంగా మాట్లాడారు? ఇది అసలు నాణ్యత లోపమా, విద్రోహమా అని ప్రశ్న ప్రశ్నించారు. కానీ నిన్న మంత్రులు మీరు ఏదైతే గుంపుగా వెళ్ళి అఖిల పక్షాన్ని విస్మరించి ఎందుకు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత పెద్ద అవినీతి కుంభకోణానికి సంబంధించిన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో దానిని ఇవాళ చిన్నదిగా చూసే ప్రయత్నం జరుగుతుందా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నది. ఏ అధికారులు అయితే ఆ రోజు బాధ్యులుగా ఉన్నారో, ఏ అధికారులు అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ప్రాజెక్టు కంప్లీట్ అయిందనేటువంటిది ఏజెన్సీకి సర్టిఫికెట్ ఇచ్చారో, మరి ఆ అధికారులే నిన్న ఈ ప్రభుత్వం ఆ అధికారులకు మరి నమ్మి విశ్వసించి ఈ అవినీతి ఈ రకంగా మీరు బట్టబయలు చేస్తారు, ఎవరును మీరు దోషులుగా నిర్ధారిస్తారు. ఆనాడు ఇదే అధికారులు పూర్తిగా జరిగినటువంటి ఆ ప్రమాదము దాన్ని చిన్నదిగా చేసే ప్రయత్నమే కాకుండా ఏ ఏజెన్సీ అయితే నిర్మాణం చేసిందో రెండు సంవత్సరాలు వాళ్ళదే పూర్తి బాధ్యత. ఏది జరిగినా, ఆ లోపాలు జరిగినా, ప్రమాదం జరిగినా మళ్ళీ ఆ ఏజెన్సీ బాధ్యత వహించాలని చెప్పినటువంటి ఆనాటి మంత్రులు, అధికారులు, ఏజెన్సీ చాలా స్పష్టంగా బాహటంగా ఇరవై ఒకటిలోనే మా పనులు పూర్తి అని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చింది ప్రభుత్వం, అధికారులు. ఆ రెండు సంవత్సరాల గడువు కూడా పూర్తయిపోయింది, మాది ఎట్లా బాధ్యత అవుతుందని చెప్పి వారి వల్ల తిరిగి వారు ప్రశ్నిస్తా ఉన్నారు. అంటే ఈ ప్రజాధనాన్ని ఈ రకంగా ఆనాటి ప్రభుత్వం ఆ రకంగా లూటీ చేసి ఆ రకంగా దోపిడీ చేస్తే ఇవాళ మీరు ఏదో ఉడత ఊపుల మాదిరిగా ఏదేదో పై పై ఏ అధికారులైతే బాధ్యులైనారో ఒక్క అధికారి మీద కూడా మీరు ప్రభుత్వం వచ్చి దాదాపు ఇరవై ఐదు రోజులుగా వస్తుంది, ఒక్కరి మీద చర్యలు తీసుకోకపోవడం పక్కన పెడితే మరి వారి నేతృత్వంలోనే మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, మంత్రులు వాళ్ళను నమ్మి మీరు ఇవాళ మొత్తం డ్యామ్ కాదు, ఆరు పిల్లర్స్ మాత్రమే డైమండ్ కటింగ్ ద్వారా ఇతరత్ర మరమ్మతులు చేసుకునే అవకాశం ఉందనే రీతిలో మీరు ఇవాళ కూనీ రాగాలు తీస్తున్నారంటే అనేక అనుమానాలు ఇవాళ వ్యక్తమవుతున్నాయి. అంటే ఈ యొక్క అవినీతిని, కుంభకోణాన్ని వెలుగు తీయడంలో ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నదా? ఆనాడు పిసిసి అధ్యక్షుగా రేవంత్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేసిన మీరు ఇవాళ సిబిఐ ఎంక్వైరీ ఊసు ఎందుకు ఎత్తడం లేదు? సిబిఐ ప్రస్తావన ఎందుకు తీసుకురావడం లేదు?
అఖిల పక్షం అన్నటువంటి మీరు ఇవాళ ఎందుకు మీ మంత్రుల వరకే దీన్ని పరిమితం చేస్తా ఉన్నారు? ఇది తెలంగాణ ప్రజలు ఈ పాటికే రాజకీయంగా ఆనాటి బీఆర్ఎస్ను, ఆ ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజా కోర్టులో దోషిగా నిలబెట్టారు, శిక్షించారు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ బాధ్యత మీది. వాళ్ళ ఆ తిన్న సొమ్మును కక్కించేదానికి చర్యలు తీసుకోవాల్సింది పోయి ఈరోజు మంత్రులు రకరకాలైన భాషను చెప్తా ఉన్నారు. ఇవాళ ఇవాళ చర్యలు తీసుకుంటాం. ఏ అధికారులు అయితే బాధ్యులుగా ఉన్న వాళ్ళం ఒక్క అధికారి మీద చర్యలు తీసుకోకుండా మేము విచారణ జరుపుతాం, పూర్తి స్థాయి దర్యాప్తులు జరుపుతాం అంటే ఇది చూడబోతే ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రజల యొక్క కళ్ళలో ఇవాళ ఇవాళ దుమ్ము పోసేటట్టుగా ఇది కనబడుతూ ఉన్నది. అంటే మీరు చేసే ఎత్తుగడలు, ప్రయత్నాలు ఇది బీఆర్ఎస్ను రాజకీయంగా లొంగ తీసుకోవడానికా లేదా ప్రజాధనాన్ని ఏదైతే దుర్వినియోగం జరిగిందో దాన్ని కక్కించడానికా స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మళ్ళీ నేషనల్ ఇవాళ ఏదైతే డ్యామ్ సేఫ్టీ అథారిటీ పూర్తి వివరాలు అందించి పూర్తి స్థాయి దర్యాప్తు కూడా ఎందుకు ఇంతవరకు చర్యలు తీసుకోలేదు? ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి వెంటనే డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. సిబిఐ ఎంక్వైరీ విచారణ జరపాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజల సొమ్మును దోచుకున్నటువంటి ఆ యొక్క ప్రభుత్వము, పార్టీ, దానికి వత్తాసు పలికే అధికారుల మీద మీరు చర్యలు తీసుకోకుండా ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని కూడా దోషులుగానే పరిగణిస్తారని చెప్పి కూడా నేను ఈ కాంగ్రెస్ పార్టీని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఓకే, ఈ ప్రాజెక్టు ఈ ఇష్యూ మీద మీరు మాట్లాడండి. నీకు బాగా అలవాటైంది ఇది ఇష్యూ డైవర్ట్ చేయడానికి ఏదో చేస్తావు, అదే న్యూస్ కోసం. ఇది ప్రాజెక్టు మీద ఏమైనా ఉంటే చెప్పండి. నువ్వు నువ్వు మరొక రాహుల్ కాకు. తర్వాత తర్వాత సందర్భంలో మాట్లాడు. ఇది ఇవాళ ఇవాళ సబ్జెక్ట్ ఇది మాత్రమే, దయచేసి.
సార్, ఇప్పుడు ఈ ఈ పరిణామాలతో బీఆర్ఎస్ ఒకటి అయింది, మళ్ళీ ఒకటి అన్నట్టు మీరు భావిస్తున్నారు.
భవిష్యత్తు తేలిపోతుంది. మీరు నిజంగానే చిత్తశుద్ధితో మీరు చెప్పారు, కక్కిస్తామన్నారు, ప్రతి పైసాను ప్రజలకు పంచుతామన్నారు, మంత్రులు అన్నారు, నేననలేదు. మొత్తం కక్కిస్తాం, కక్కించిన పైసాను ప్రజలకు పంచుతాం అన్నారు. కానీ ఇప్పుడు కూనీ రాగాలు ఎందుకు తీస్తున్నారు? సిబిఐ ఎంక్వైరీ మాట ఊసెందుకు ఎత్తలేదు? ఏ అధికారులైతే ఆ రోజు అదే kcr ను మరి తప్పుదో పట్టించిందా, లేకపోతే kcr ప్రభుత్వానికి లొంగిపోయినటువంటి వాళ్ళు ఇవాళ మీకు లొంగిపోయినారా? వాళ్ళే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూస్తూ చూపిస్తూ ఉంటే వాళ్ళు ఆనాడు మొత్తం వర్క్ కంప్లీషన్ అయిన సర్టిఫికేట్ ఇచ్చినటువంటి అధికారులే మళ్ళీ మీకు పీపీటీ, ప్రజలు ఏమర్థం చేసుకోగలుగుతారు? కాబట్టి కాలం నిర్ణయిస్తుంది.